Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఈ డే అంతా ఎలా గడుస్తుంది ఏంటి అనేది మనం ఈరోజు రీడింగ్లో చూద్దాము. సో చూద్దాం మీకు డే అంతా కూడా మంచిగా ఉంటుందా, లేకపోతే బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉంటాయా, లేకపోతే గుడ్ మెమొరీస్ ఉంటాయా అనేది ఈరోజు మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి అనేది కూడా మనం చూద్దాము. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి I claim this positive energy అని. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో నేను షఫిల్ చేస్తున్నప్పుడు మీ మనసుని పీస్ఫుల్గా పెట్టుకోండి. అండ్ నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ మెమొరీస్ని, పాస్ట్లో జరిగిన ప్రతి ఒక్క ఇన్సిడెంట్స్ని రిమూవ్ చేసేయండి. సో మీరు ఎంత పీస్ఫుల్గా ఉంటే అంత మీ ఎనర్జీస్ అనేవి నాకు కనెక్ట్ అవుతాయి. సో ఎమోషనల్గా ఫీల్ అవ్వకండి. సో చూద్దాం, మీ కెరీర్ పరంగా కావచ్చు, రిలేషన్ పరంగా కావచ్చు, సో మీకు ఈరోజు అంతా ఎలా ఉండబోతుంది అనేది మనం తెలుసుకుందాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్కి ఈరోజు డే ఎలా గడవబోతుంది? King of Swords, Wheel of Fortune, Five of Cups, Five of Pentacles, Knight of Swords, Three of Cups, the Chariot, Nine of Swords. So ఏంటి అంటే ఇక్కడ మీరు చాలా ఓవర్గా కొన్ని విషయాల్లో థింక్ చేస్తున్నారు, చాలా డీప్ థింక్ చేస్తూ ఉంటారు. అండ్ పాస్ట్ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి బాగా ఆలోచిస్తూ ఉంటారు.
మీరు వాటిని ఎండ్ చేసేయాలని మీరు ఎంత అనుకున్నప్పటికీ వాటిని మీరు ఎండ్ చేయలేకపోతున్నారు. అండ్ వాటి గురించి బాగా ఓవర్గా థింక్ చేస్తున్నారు అండ్ ఒంటరిగా ఉంటున్నారు. చేసిన తప్పులకి అన్నిటికీ డిసప్పాయింట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఎక్కడ మిస్టేక్ జరిగిందో వాటిని బట్టి మీరు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ చాలా వరకు మీరు లోన్లీగా ఉంటున్నారండి. సో ఓవర్గా యాంగ్జైటీ ఉంటుంది అండ్ ఓవర్ థింకింగ్ ఉంటుంది. అండ్ కొన్ని విషయాల్లో మీరు ఏదో మిస్ అయిపోయాను, ఏదో కోల్పోయాను అన్న ఫీలింగ్ అయితే మీకు చాలా ఉంటుంది. సో దానివల్ల మీరు మనశ్శాంతి లేకుండా ఉండడం, వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలో తెలియక కొంచెం మీలో మీరే సతమతం అయిపోతున్నారు. అండ్ కొన్ని విషయాల్లో మీకు క్లారిటీ రావాలి అని మీరు ప్రయత్నిస్తున్నారు, బట్ అవి జరగట్లేదండి. సో క్లారిటీ కోసం మీరు చాలా ప్రయత్నిస్తున్నారు, కానీ అవి మీ దాకా రావట్లేదు. దానివల్ల మీరు ఇంకా ఎక్కువగా డిసప్పాయింట్ అవుతున్నారు. సో చాలా వరి అయితే ఫీల్ అవుతున్నారండి, చాలా ఎక్కువగా బాధపడడం. అండ్ మీ లైఫ్లో ఏదో కానీ సక్సెస్ఫుల్గా మీ లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకున్న విధంగా మీరు లేరు. సో మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ లేదు అని చెప్పి మీరు చాలా బాధపడుతున్నారు. అండ్ వీటి నుంచి ఎలా బయటపడాలి, మంచి డైరెక్షన్ ఎటు, లైక్ ఎటు వెళ్ళాలి, ఏ దారి ఎంచుకోవాలి అని మీరు చాలా ప్రయత్నిస్తున్నారు. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏ సరైన యాక్షన్ లేకపోవడము అండ్ మీలో మీరే ఎక్కువగా బాధపడుతూ అండ్ చాలా ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. సో మీరు వేటి గురించో చాలా ప్యాషనెట్గా ఉన్నారు, దేని మీదనో కానీ, లైక్ మీరు కెరీర్ పరంగా కావచ్చు, లేదా మీకు ఇష్టమైన పర్సన్స్ మీద కావచ్చు, మీరు చాలా ప్యాషన్ కలిగి ఉన్నారు. బట్ అది మీ దాకా రాలేదండి, అది చాలా డిసప్పాయింట్ కలిగి ఉందన్నమాట. సో దానివల్ల మీరు ఎక్కువగా బాధపడుతూ నైట్ నిద్రపోకుండా చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఏదో కోల్పోయిన ఫీలింగ్లో అయితే ఈ రోజు అంతా కూడా ఉంటారు. సో మీరేంటి అంటే ఈ ఎనర్జీస్ అనేవి మంచిది కాదండి. సో ఇప్పుడు మీరు ఓవర్గా థింక్ చేస్తారు ఒక పర్సన్ గురించి కానీ, ఒక కెరీర్ విషయంలో కానీ, ఏదైనా సరే. సో ఏదో కోల్పోయిన ఫీలింగ్లో మీరు ఉంటూ మీ లైఫ్ని మీరు స్పాయిల్ చేసుకోకండి. ఏంటి అంటే ఇప్పుడు మీరు ఇట్లా ఉన్నారనుకోండి నెగిటివ్ ఎనర్జీస్లో, సో మీకు చాలా మీ ఫ్యూచర్కి ఇంపాక్ట్ అవుతుంది. మిమ్మల్ని మీరే చాలా మోటివేట్ చేసుకోవాలి అండ్ మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకోవాలి. ఏ బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగినా కూడా వాటన్నిటిని కూడా వదిలేసి ముందుకు వెళ్ళడం ప్రయత్నించండి.
సో ఇదంతా కూడా నెగిటివ్ ఎనర్జీస్ అండి, కొంచెం పాజిటివ్ ఎనర్జీస్లోకి రావాలి మీరు. సో మీరు పాజిటివ్లోకి ఎప్పుడైతే వస్తారో సక్సెస్ అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సో పాజిటివ్గా థింక్ చేయండి, ఈ డీప్ థింకింగ్ అనేది ఆపేసేయండి. అండ్ లోన్లీగా అస్సలు ఉండొద్దు. మీరు మంచిగా ఏదో ఒక బుక్స్ చదవడం లేదా కెరీర్ విషయంలో గట్టిగా ఫోకస్ చేయడం అండ్ ఇలాంటివి చేయండి. అండ్ ఒకవేళ బ్రేకప్ రిలేషన్స్ ఏమైనా ఉంటే మాత్రం let go చేసేయండి, వాటన్నిటిని కూడా మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోండి. ఎందుకంటే మన లైఫ్లో రాసిపెట్టి లేని దాని గురించి మనం ఆలోచించొద్దు. ఒకవేళ రాసిపెట్టి ఉంటే అది ఎక్కడున్నా సరే మన కోసం వస్తుంది. సో దానివల్ల మీరు ఎక్కువగా థింక్ చేస్తూ డేస్ అన్నీ కూడా వేస్ట్ చేసుకుంటూ వెళ్ళొద్దు. టైం అనేది చాలా వాల్యుబుల్. సో దాన్ని మీరు నిలబెట్టుకోండి. సో ఇదన్నమాట. ఈరోజు మీరు చాలా నెగిటివ్ ఎనర్జీస్లో అయితే ఉంటారు. సో వాటి నుంచి మీరు బయటపడాలి. సో అలా చేయాలి అంటే అన్నీ మర్చిపోయి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి. సో ఇలా ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని మీరు పాజిటివ్లోకి తీసుకురావాలి. సో ఇదన్నమాట. సో ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.